హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్నటి వ్లాగ్ అయితే చాలా షార్ట్గా ఉంటుంది. ఇంకా ఓన్లీ మార్నింగ్ రొటీనే షూట్ చేశానండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంక ఇక్కడైతే పొద్దున లేవగానే ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చామండి. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ పిల్లల కోసం బాదాం ఉంటుంది కదా, అదైతే తొక్క తీస్తున్నానండి. ఇంకా ఒక సైడ్ మా పాప చూడండి, సో ఎంత ఎగ్జైటింగ్గా చూస్తుందో. తనకైతే అసలు ఈ బాదంతోనే డే స్టార్ట్ అవుతుందండి. బ్రష్ చేసుకొని రావడంతోనే ఫస్ట్ అయితే బాదామే అడుగుతుందండి. ఇంకా ఒక్కొక్క రోజు నానబెట్టాను కదా, ఆ రోజు అయితే ఎందుకు నానబెట్టలేదు, ఎందుకు నానబెట్టలేదు అనేసి అడుగుతూనే ఉంటుందండి. ఫస్ట్ అయితే తనకు తీసిచ్చాను. సో ఇంక ఇక్కడే తిను, మళ్ళీ హాల్లోకి వెళ్తే తమ్ముడు అడుగుతాడు నువ్వు ఇక్కడే తినే అంటే, సో అక్కడే నిలబడి అయితే తింటుందండి. నేనైతే ఇంకా బాబు కోసం చిన్న ప్లేట్లో వేస్తున్నానండి. ఇద్దరికి ఒకేసారి ఇవ్వాలండి. ఇంకా పాపకి ముందు ఇస్తే గోల గోల చేస్తాడు బాబు అయితే. సో అందుకనేసి ఇంకా బాబు కోసం అయితే అక్కడ పెట్టుంచానండి. నేను అక్కడ పెట్టిన వచ్చి మా హస్బెండ్ తీసుకుంటున్నారు, నీ కోసం కాదు అవి బాబు కోసం అంటే ఇంకా తీసుకెళ్ళి అయితే ఇచ్చారండి. ఇంక ఇక్కడ మా పాప చూడండి ఇంకో ప్లేట్ తీసుకొచ్చి ఇచ్చింది, నీవి అయిపోయాయి నీకు ఇచ్చేటివి, సో మళ్ళీ ప్లేట్ ఎందుకు అక్కడ పెడుతున్నావు అనేసి ఇంకా మా పాపను అనేసి ఇవైతే మా హస్బెండ్ కోసం తీస్తున్నానండి. ఇవైతే ఎన్ని ఇచ్చినా సరిపోవండి. నేనైతే కౌంట్ ప్రకారమే నానబెడతాను. అంటే మనిషికి 4-5 అలా నానబెడతానండి మా కోసం అయితే. ఇంకా పిల్లల కోసం అయితే 3-4 అలా ఇచ్చేస్తాను. అంతకు ముందు అయితే చెరీ 2 ఇచ్చేదండి. వాళ్ళు ఇంకా 2తో సరిపెట్టుకోవట్లేదు అనేసి అయితే ఇంకా వాళ్ళిద్దరికీ అయితే 3 or 4 అలా ఇస్తున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, మా పాప ప్లేట్ ఇస్తే నేను అది దాందే కావచ్చు అనుకుని దాంట్లో వేసాను. వేసేసి ఇంకా చూసేసరికి దీనిది కాదు అని తీసి పక్కన పెట్టేశానండి. బాదాం అయితే నా కోసం ఒక 5 ఉంచుకొని ఇంకా మా పాపకి అయితే ఒకటి ఇచ్చేసానండి. మళ్ళీ మిగతావైతే మా హస్బెండ్కి ఇచ్చానండి. ఇంక ఇవి నా కోసం తీసుకున్న అయితే పక్కన పెట్టుకొని స్టవ్ మీద అయితే మళ్ళీ హాట్ వాటర్ పెట్టాను. ఇంకా హాట్ వాటర్ అవుతూ ఉంటే అయితే ఇప్పుడు గ్లాస్లోకి అయితే లెమన్ పిండుకుంటున్నానండి. ఈరోజు ఎందుకు వ్లాగ్ ఎక్కువ షూట్ చేయబుద్ధి కాలేదు, సో అందుకనేసి మార్నింగ్ రొటీన్ వరకు అయితే షూట్ చేశానండి. మార్నింగ్ రొటీన్ వరకే చాలా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయండి. ఇంక ఇక్కడైతే నేను లెమన్ స్క్వీజ్ చేసుకొని దాని తర్వాత హనీ కూడా వేసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలే వేస్తానండి. నిన్న చేసిందే అంటే మొన్న చేశాను కదండి దోశ పిండి, అదైతే కొంచెం ఉందండి. ఇంకా ఈ రోజుతో అయితే సరిపోతుంది. మళ్ళీ రేపు అంటే ఈరోజు ఏమైనా నానబెట్టుకోవాలండి రేపటి కోసం అయితే. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటేనైతే పక్క నుండి పిచ్చుకలు అవి ఇవి సౌండ్ చేస్తూ ఉన్నాయండి. సో వాటి సౌండ్ అయితే మీకు కొంచెం వినిపిస్తూ ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. ఇంక ఇక్కడైతే నా కోసం హాట్ వాటర్ కూడా పోసుకున్నానండి. సో ప్రశాంతంగా హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతున్నారండి. ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచాను, ఇంకా చాలానే టైం ఉందండి. సో అందుకనేసి కొంచెం ప్రశాంతంగా అయితే తాగుతున్నానండి. ఇంకా గ్లాస్లో వాటర్ ఏంటంటే నిండా పోసుకునేసరికి అటు ఇటు కింద పడుతున్నాయండి. ఇంక ఈ చట్నీ కూడా ప్రిపేర్ చేసేది ఏం లేదండి, ఈరోజు అయితే నిన్న చేసిందే ఉంది, అదే సరిపోతుందండి. సో మా హస్బెండ్ అయితే అడుగుతున్నాను, నువ్వు వీడియోలో పడుతున్నావు ఎందుకు అటు ఇటు తిరుగుతున్నావు అంటే వీడియో ఎందుకు తీస్తున్నావు అనేసి అంటున్నారండి. నా కోసం నేను తీసుకుంటున్నాను, నువ్వు దాంట్లో పడుతున్నావు అంటే ఇంకా ఇటు సైడ్ రానులే అనేసి వెళ్తున్నారండి. ఏం కాదులే పడితే పడ్డావు అనేసి నేను అంటున్నానండి. మా హస్బెండ్‌కి ఎందుకో అస్సలు నచ్చదండి వీడియోలో కనిపించడం. ఇంకా నన్నే కష్టంగా ఒప్పుకున్నారు వీడియోలో కనిపించడానికైతే. సో, ఇంకా నువ్వు చేసుకుంటే చేసుకో గానీ నన్నైతే ఇన్వాల్వ్ చేయకు అనేసి అంటారండి. నేను కూడా ప్రతి వీడియోలో ఇదే ముచ్చట చెప్తూ ఉంటాను. సో, ఇంక ఇక్కడైతే నేను హాట్ వాటర్ అయితే అవి అయిపోతూ ఉంటే కొన్ని కొన్ని పోసుకొని అయితే తాగుతూ ఉన్నానండి. పొద్దు పొద్దున్నే అయితే నేను మా హస్బెండ్ ఒకటే ముచ్చట పెట్టుకుంటామండి. ఏదో ఒకటి అంటే బయట జరిగే విషయాలు ఉంటాయి కదండీ. ఇంకా పొద్దు పొద్దున్నే న్యూస్‌లో అలా వస్తూ ఉంటాయి కదా! మా హస్బెండ్ ఫోన్‌లో చూసి నేను వంట చేస్తూ ఉంటే ఇంకా నాకు అటు ఇటు తిరుగుతూ అయితే చెప్తూ ఉంటారండి. సో, మార్నింగ్ రొటీన్స్ అయితే ఇలా ఉంటాయి మావైతే. ఇంకా తర్వాత అయితే నేను హాట్ వాటర్ తాగాకైతే పిల్లల కోసం దోశ వేయిస్తున్నానండి. ఇంకొక సైడ్ ఏమో బాయిల్డ్ ఎగ్స్ పెట్టానండి. ఇంకా దోశలు అయితే మా పిల్లలు చిన్న చిన్న దోశలు కావాలనేసి అడిగారండి. సో, అందుకనేసి ఈ షేప్స్ ఉంటాయి కదా! ఈ షేప్స్‌తో అయితే చిన్న చిన్న షేప్స్ లాగా చేసిద్దామనేసి అయితే వేస్తున్నాను. కాకపోతే ఇవంతా పర్ఫెక్ట్‌గా రాలేదండి. మొత్తం ఆ షేప్స్ ఉంటాయి కదండీ! ఆ మౌల్స్ వాటికే అతుక్కుపోయాయి దోశలు అయితే. మొత్తానికి ఎలానో అలా అయితే తీసానండి. చూడండి మీరు లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోతుంది. ఇంక ఇక్కడైతే ఆ మౌల్స్‌లో వేయగా మళ్ళీ కొంచెం ప్లేస్ అయితే మిగిలిందనేసి చిన్న చిన్నగా అయితే వేస్తానండి దోశలు అయితే. పిల్లలకైతే వింత వింతవి కోరికలు వస్తూ ఉంటాయండి. చిన్న దోశ కావాలి, చిన్న దోశ కావాలంటే నిన్న వేసిచ్చానండి. సో, నిన్న వేసిచ్చిన లాంటివే ఈరోజు కూడా కావాలంటే సరే ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేద్దామనేసి మళ్ళీ ఈ మౌల్స్ తీసానండి. ఈ మౌల్స్ అయితే నేను మీషోలో ఏమో ఆర్డర్ పెట్టానండి. అంటే క్వాలిటీ కూడా చాలా తక్కువ వచ్చాయండి. లో క్వాలిటీలో వచ్చాయి. కాస్ట్ కూడా తక్కువనే పడిందిలేండి. సో, ఆ కాస్ట్‌కి ఇంకా వచ్చుడే ఎక్కువ అనిపించింది. ఇంక ఇక్కడ చూసారు కదా, దోశ అయితే ఒక సైడ్ కాలిందండి. సో, ఇంకొక సైడ్ తిప్పుదామంటే మొత్తం దానికి అతుక్కుపోయి రావట్లేదండి. ఇంకా చేయితో ఇలా అంటూ ఉంటేనేమో ఫుల్గా కాలుతుంది. సర్లే ఇంకొక సైడ్ ఏమో ఉడికినట్టు అవుతుంది, ఇంకొక సైడ్ ఏమో కాలుతుంది అనేసి అలా ఉంచేసానండి. సో, ఫైనల్గా అయితే ఈ దోశలు మొత్తం ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. చిట్టి చిట్టి దోశలు మంచిగా కాలాయండి ఒక సైడ్ అయితే. ఇంకొక సైడ్ కూడా మంచిగానే అంటే ఫ్రై కాలేదు కానీ ఉడికినట్టు అయితే అయ్యాయండి. ఇంక ఇప్పుడు ఈ మౌల్స్ అన్నిటిని కూడా ప్లేట్లోకి వేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇది మా పాప కోసం అని చేశాను, కానీ బాబు వెయిట్ చేస్తూ ఉంటే బాబుకి ఇచ్చేసానండి. పాపకి నార్మల్గా చిన్న చిన్న దోశలు వేద్దాం అనుకుంటే ఇంకా పాప కూడా నాకు ఇలాంటి షేప్సే కావాలి అనేసి అడిగిందండి. సో, అందుకనేసి మళ్ళీ అయితే దీంట్లో నుంచి కొంచెం అంటే ఇవైతే మొత్తం తీస్తున్నానండి. కొంచెం పిండి అయితే ఆ మౌల్స్కి అతుక్కొని ఉంది. సో, వాటిని కడిగేటప్పుడు అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. సో, ఇంక ఇక్కడ చూసారు కదా, షేప్స్ కూడా కొంచెం అటు ఇటుగానే వచ్చాయండి. పర్ఫెక్ట్గా అయితే రాలేదు. కాకపోతే పిల్లలకి ఏంటంటే ఇట్లాంటివి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయండి వాళ్ళకి తినడానికైతే. సో, అందుకనేసి రోజులా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశానండి. మా హస్బెండ్ అయితే అంటున్నారు వింత వింత ఆలోచనలు అన్నీ వస్తాయి నీకు అనేసి. యాక్చువల్లీ మా హస్బెండ్కి తెలియదు ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారనేసి. ఇంకా నేను అలా చెప్పడం ఎందుకనేసి నేను కూడా చెప్పలేదండి. సో, క్రెడిట్ మొత్తం నా అకౌంట్లోనే వేసుకున్నాను మా హస్బెండ్ పొగుడుతుంటే అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, మళ్ళీ పాప కోసం కూడా వేస్తున్నానండి. ఈసారి అయితే మౌల్స్ అన్నీ దగ్గర దగ్గర పెట్టాను. అంటే ఇంతకు ముందేమో కొంచెం దూరం దూరం పెట్టాను కదండి, ప్లేస్ వేస్ట్ అయిపోయింది. అన్నీ మధ్యలో పెడితే మంచిగా కాలుతాయి అనేసి ఈసారి అయితే మధ్యలో పెట్టి మళ్ళీ వాటి చుట్టూ అయితే ఇట్లా చిన్న చిన్న దోశలు అయితే వేస్తున్నానండి.
పిల్లలకైతే ఇవి బాగా నచ్చాయండి. మంచిగా తిన్నారు మా పిల్లలైతే. సో ఇంక ఇక్కడైతే మా పాపకి ఎన్ని కావాలో అన్ని దోశలు అయితే వేస్తానండి. వేసేసి పైనుంచి అయితే మొత్తం కొంచెం అయితే ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను. ఇంకా ఇవైతే కొంచెం సిమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మొత్తానికి కాల్చుకున్నానండి. ఈ దోశలు కూడా చాలా బాగా వచ్చాయండి. కాకపోతే ఈ షేప్సే కొంచెం అటు ఇటుగా వచ్చాయి. సో వీటిని అయితే ఇప్పుడు ప్లేట్లో కూడా తీసుకుంటున్నానండి. ఇంకా ఈ షేప్స్ నుంచి తీయడమే కొంచెం ఇబ్బంది అయింది. చేతులు కూడా కాలాయండి అవి తీస్తూ ఉంటేనైతే. ఎందుకంటే ఆ షేప్స్ కూడా కొంచెం పల్చగా ఉండి బాగా హీట్ అయిపోయాయండి. సో అందుకనేసి కొంచెం చేయి కూడా కాలింది అవి తీసేటప్పుడు. ఇంకా ఇలాంటి కొత్త కొత్త ప్రయోగాలు చేసేటప్పుడు అయితే అలా జరుగుతూ ఉంటుందండి. ఇంకా తర్వాత అయితే మా కోసం దోశలు వేసుకోవడం స్టార్ట్ చేశానండి. ఇంకా పిల్లలకి ఆ చిట్టి చిట్టి దోశలు చట్నీ వేసి ఇచ్చాను. ఈ మధ్యలో అయితే ఇంకా పిల్లలిద్దరూ చట్నీ ఎక్కువ తిని మోషన్స్ కూడా అవుతున్నాయండి. సో చట్నీ అయితే కొంచెం కారంగా చేయాలి అనేసి అనుకుంటున్నాను నెక్స్ట్ డే నుంచి అయితే. ఇంక ఇక్కడైతే ఎగ్ దోశ వేస్తున్నానండి. దోశ పిండి అయితే కొంచెమే ఉంది, అందుకనేసి ఎగ్ దోశ అయితే కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది కదా అనేసి ఎగ్ దోశలు వేస్తున్నానండి. ఒక దోశ వేసుకొని దానిపైనుంచి అయితే ఎగ్స్ స్ప్రెడ్ చేస్తున్నాను ఇలా అయితే. ఇంకా దానిపైనుంచి కొంచెం కారపొడి అలాగే కొంచెం ఉప్పు అయితే ఇట్లా స్ప్రింకిల్ చేశానండి. ఎక్కువైతే వేయలేదు, ఎందుకంటే మనం ఎలాగో చట్నీ పెట్టుకొని తింటాం కదా, మళ్ళీ ఎక్కువ ఎక్కువ వేసుడు ఎందుకనేసి ఇలా కొంచెం అలా చిటికెన వేలుతో అయితే స్ప్రింకిల్ చేశాను ఒక చిటికెడంతా. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ కొంచెం ఉప్పు కూడా స్ప్రింకిల్ అయితే చేశానండి. ఇంకా దోశ అయితే కొద్దిసేపు మంచిగా కాల్చుకున్నాను. ఒక సైడ్ కాలాకైతే ఇంకొక సైడ్ కూడా తిప్పి ఇంకా దోశనైతే తీసుకున్నానండి. చాలా బాగా వచ్చింది దోశ అయితే. మా హస్బెండ్ కోసం నా కోసం అయితే ఎగ్ దోశనే వేసుకున్నామండి. నా కోసం వేసుకున్నాను కానీ అది కూడా పిల్లలే తినేసారండి. వాళ్ళకైతే బాగా నచ్చింది. సర్లే తినని అనేసి నేనైతే కొంచెం తిని ఇంకొక బాయిల్డ్ ఎగ్ తిన్నానండి. ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టాను కదా, సో అందుకనేసి నేనైతే ఇంకా బాయిల్డ్ ఎగ్ తిన్నానండి. బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అయిపోయాకైతే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇంకా దాని తర్వాత నేనైతే ఇక్కడ బోళ్ళు కొన్ని ఉంటే అవైతే తోముతున్నానండి. బోళ్ళు తోమడం కంప్లీట్ అయిపోయాక పిల్లలిద్దరికీ అయితే స్నానాలు చేపించాలండి. ఇంకా పొద్దుటి పూట టైం ఉంటే మాత్రం ఎప్పటి బోళ్ళు అప్పుడు తోముకునేది బెటర్ అండి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైంలో మళ్ళీ బోళ్ళు తక్కువగా ఉంటాయి. కాకపోతే నేనేంటంటే పొద్దున్న నుంచి అలానే ఉంచి సాయంత్రం తోముతానండి, చాలా టైం పడుతుంది. అందుకనేసి ఈరోజు పనులన్నీ కొంచెం ఎర్లీగా అయిపోయాయి కదా, ఎలాగో ఖాళీగా ఉన్నాను. పిల్లలకు కూడా ఇప్పుడే స్నానాలు చేపించేలా లేనండి. సో అందుకనేసి ఫస్ట్ అయితే ఈ బోళ్ళన్నీ కూడా నీట్గా వాష్ చేస్తున్నానండి. బోల్ తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయాకైతే పిల్లలిద్దరికీ స్నానాలు చేపించేసి వాళ్ళని అయితే పడుకోబెట్టాలండి. ఇంక ఇక్కడైతే బోళ్ళు కూడా ఆల్మోస్ట్ తోమడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బోల్ తోమడం కంప్లీట్ అయిపోయిందో లేదో అండి, మా బాబు అయితే ఇంకా వాష్రూమ్కి వెళ్తా అనేసి ఒకటే పిలుస్తూ ఉన్నాడండి. ఇంకా వెళ్ళి బాబునైతే వాష్రూమ్కి కూర్చోబెట్టి వచ్చేసానండి. వచ్చి అయితే ఇంకా బోల్ తోమడం స్టార్ట్ చేశానండి. పిల్లలైతే కరెక్ట్ ఏదైనా పని చేస్తున్నప్పుడే పిలుస్తారు కదా, సో ఇంక ఇక్కడైతే మా బాబుని అక్కడ కూర్చోబెట్టి వచ్చేసి మిగతా బోళ్ళన్నీ కూడా కడిగేసానండి. కడిగి అయితే ఇంకా తర్వాత పిల్లల దగ్గరికి వెళ్ళి బాబుకైతే స్నానం చేపించేసానండి. ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళు మొత్తం తోమడం అంటే కడగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే వీటిని తీసి బోళ్ళ చిక్కులో కూడా వేసానండి. ఎందుకంటే మళ్ళీ కౌంటర్ టాప్ పైన బోళ్ళు ఉంచాననుకో వంట చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకనేసి తీసి అయితే మొత్తం బోళ్ళ చిక్కులో వేసాను. దాంట్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చే వరకు ఉంచి ఇంకా తర్వాత అయితే ఎక్కడివక్కడి సర్దేస్తానండి. కొంతమంది అయితే బోళ్ళన్నీ తోమాక నీట్గా కాటన్ క్లాత్తో అయితే తుడుస్తారు.
నాకంత ఓపిక లేదండి. సో అందుకనేసి బోలో చిక్కులో వేసి దాంట్లో ఉండే వాటర్ మొత్తం పోయాకైతే ఎక్కడివక్కడ సర్దుతాను. ఒక్కొక్కసారి వెంటనే సర్దుతాను, ఒక్కొక్కసారి అయితే 2 రోజులైనా అలానే ఉంటాయండి.
ఇంక ఇదైతే ఆఫ్టర్నూన్ టైం అండి. మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చారు. వచ్చి రాగానే ఇంకా నేను హన్మకొండకి వెళ్ళాలి ఆఫీస్ పని మీద, వంట అయిందా అనేసి అడిగారండి. ఇంకా నేను అప్పటికి వంటనే స్టార్ట్ చేయలేదు. వామ్మో ఎక్కడ తిడతారో అనేసి భయంతో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ కడిగి పెట్టేశానండి. దాని తర్వాత అయితే ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇంకా నాకైతే కొన్ని అక్షంతలు కూడా పడ్డాయండి. ఎందుకంటే నేను పిల్లల్ని పడుకోబెట్టి వీడియో ఎడిటింగ్ చేసుకునే వరకు కొంచెం లేట్ అయిపోయింది. మా హస్బెండ్ అంత తొందరగా వస్తారని అనుకోలేదండి, నెమ్మదిగా చేద్దాంలే అనుకున్నాను. సో తనైతే వచ్చేసారండి. ఇంకా వచ్చేసి అలా అనేసరికి చాలా భయమైంది. ఇంకా కిచెన్లోకి వచ్చి చూసేసి ఇంక ఇప్పుడే వంట చేస్తున్నావా అనేసి అయితే ఓ 4 అక్షంతలు అయితే వేస్తారండి. ఇంకా నేను టైం కాలేదు కదా అంటే, టైం ఎందుకు కాలేదు, 1:30 అవుతుంది, నువ్వు హాఫ్ అన్ అవర్లో వంట చెయ్యి, తినేసి నేనైతే బయటికి వెళ్ళాలి అనేసి అన్నారండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టమాటా క్యాప్సికమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. మీకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి తిట్లు పడుతూ ఉంటాయా కామెంట్ చేయండి. సో ఇంకా నాకైతే అప్పుడప్పుడు కామన్ అండి. ఇంకా నేను కూడా లైట్ తీసుకుంటాను, ఎందుకంటే తప్పు నాదే కదండి. వీడియో ఎడిటింగ్లో పడి అంటే వంట పని అయితే లేటుగా చేసేసాను కదండి. సో అందుకనేసి ఇంకా సైలెంట్గా ఊరుకున్నాను. ఎవరో ఒకరు అరిచినప్పుడు ఇంకొకరు సైలెంట్గా ఉంటే ఇంకా అక్కడితో ఆ గొడవ అయిపోతుందండి. లేదనుకో నువ్వెంత అంటే నువ్వెంత అని ఇంకా అరుచుకున్నామనుకో గొడవ పెద్దదవుతుంది కానీ చిన్నది అవ్వదండి. సో నేనైతే అదే చేస్తాను. ఇంకెప్పుడైనా మా హస్బెండ్ సీరియస్గా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా సైలెంట్గా ఉంటానండి. సేమ్ ఇంకా మా హస్బెండ్ కూడా అంతే అండి. తను ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు అయితే సైలెంట్గా ఉంటాడు. అందుకనేసి మేమైతే ఇంత హ్యాపీగా ఉంటున్నామండి. ఇంక ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేయడం కూడా అయిపోయిందండి. దీంట్లో అయితే 2 బాయిల్డ్ ఎగ్స్ కూడా వేస్తాను. ఇంకా కర్రీ అయిపోగానే మా హస్బెండ్కి అయితే అన్నం కూడా పెట్టించేసానండి. తనైతే తిని హన్మకొండకి వెళ్ళారండి. సో ఇంకా పిల్లలతో నాకైతే సరిపోయింది. ఇంకా వీడియో పని అయితే ఏం పెట్టుకోలేదండి. అందుకనేసి ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయొచ్చండి. Thanks for watching అండి. Bye friends.